ఓం నమో నారాయణాయ. మాఘ పురాణం 10వ అధ్యాయం. రుక్షక అను బ్రాహ్మణ కన్య వృత్తాంతం. పూర్వం భృగుమహాముని వంశమునందు రుక్షక అను కన్య జన్మించి దినదినాభివృద్ధి పొందుచుండెను. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెండ్లి అయిన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయెను. రుక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తితో ఇల్లు విడిచి గంగానది తీరమునకు పోయి ఆశ్రమము నిర్మించుకుని శ్రీమన్నారాయణుని గూర్చి తపస్సు ప్రారంభించెను. ఆ విధముగా చాలా సంవత్సరములు ఆచరించుట వలన అనేక మాఘమాస స్నానముల ఫలములు దక్కెను. ఆమె మనోవాంఛ తీరు సమయము దగ్గర పడినది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకొనుచు ప్రాణములు విడిచెను. ఆమె చాలా సంవత్సరములు వైకుంఠం అందు దేవుని చెంతే ఉండి తరువాత బ్రహ్మలోకమునకు పోయెను. ఆమె మాఘమాస వ్రతఫలము కలిగిన పవిత్రురాలు అగుటచే బ్రహ్మదేవుడు కూడా ఆమెను సత్యలోకములో దేవ కార్యములు తీర్చుటకు అప్సర స్త్రీగా చేసి తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పంపెను. ఆ కాలంలో సుందోపసుందులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి, మీకేమి కావలియనో కోరుకొనుము అని అనగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణము కలగకుండా ఉండునట్లు వరమిమ్ము అని వారు వేడుకున్నారు. బ్రహ్మదేవుడు సరే అని అట్లానే వరాన్నిచ్చేసి అంతర్ధానమయ్యారు. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వం కలవారై దేవతలను హింసించారు. మహర్షుల తపస్సుకు భంగం కలిగించారు. యజ్ఞ యాగాది క్రతువులలో మలమాంస రక్తాదులు పడేసి ప్రజలను నానా బీభత్సములు చేస్తూ ఉన్నారు. దేవలోకమునకు దండెత్తి దేవతలందరినీ కూడా తరిమేశారు. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నారు. మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వరములతో గర్వం కలవారే తపస్శాలను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సం చేయుచున్నారు. మరి వారి మరణానికి ఏదైనా ఉపాయం ఆలోచించు అని వారు ప్రార్థించారు. బ్రహ్మదేవుడు బాగా ఆలోచించి తిలోత్తమను పిలిచి, అమ్మాయి, ఈ సుందోపసుందులను రాక్షసులు వీళ్ళిద్దరూ కూడా ఇతరులు ఎవ్వరి వలన మరణం కలగదని వరం ఇచ్చాను నేను. వారు ఆ వరగర్వంతో చాలా అల్లకల్లోలం చేస్తున్నారు. కావున నువ్వు వెళ్ళి నీ చాకచక్యంతో వారికి మరణం కలుగునట్టులా ప్రయత్నించుము అని బ్రహ్మదేవుడు తిలోత్తమకి చెప్పాను. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోపసుందులు ఉన్న అరణ్యంలోకి వెళ్ళెను. ఆమె చేత వీణ పట్టుకుని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరులున్న నివాసములకు సమీపంలో తిరుగుతూ ఉండెను.
వీణానాదమును ఆమె మధుర గానమును విని ఆ దానవ సోదరులు అటు ఇటు తిరగడం ప్రేక్షకుల వలె వెంటాడుచూ ఉన్నారు. ఆమెకెళ్ళి చూస్తూ ఉన్నారనమాట, అటు ఇటు తిరుగుతూ. నన్ను వరింపుము, నన్ను వరింపుము అని తిలోత్తమను ఎవరికి వారు బ్రతిమలాడసాగిరి. అంతట తిలోత్తమ, ఓ రాక్షసాగ్రేసురులారా, మిమ్మల్ని పెండ్లి ఆడుటకు నాకేమి ఇబ్బంది లేదు, నాకు ఇష్టమే, మీరిద్దరూ నాకు సమానమే, నేను మీ ఇద్దరి ఎడల సమాన ప్రేమతో ఉన్నాను. కానీ ఇద్దరిని వివాహమాడుట సాధ్యం కాదు కదా అని నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏంటంటే, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారికే నేను సొంతం కాగలను అని చెప్పింది.
ఆమె మాటలకు సుందోపసుందులకు పౌరుషాలొచ్చి మీసములు మొలపెట్టి నేను బలవంతముగా, నేనంటే నేను, నేనంటే నేను బలవంతుడనని ఇద్దరు కూడా తొడలు కొట్టుకుని బాగా గుద్దుకునిరి, మల్ల యుద్ధం చేసిరి. ఇక పట్టుదల వచ్చి గదలు పట్టిరి, మద్దరాల నెత్తిరి, దెబ్బకు దెబ్బ కొట్టుకుని చుండిరి. వారి పోరాటము రెండు పర్వతాలు ఢీకొన్నట్టుగా ఉన్నది. మేఘాలు ఉరిమినట్లుగా అరచుచూ భయంకరంగా యుద్ధం చేసిరి. గదాయుద్ధము తర్వాత కత్తులు దూసిరి. ఆ కత్తి యుద్ధంలో ఒకరి ఖడ్గం మరొకరికి తగిలినందున ఇద్దరు తలలు తెగి కింద పడినవి. ఇద్దరు కూడా చనిపోయారు.
తిలోత్తమను దేవతలు దీవించారు. ఆమె బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పగా బ్రహ్మదేవుడు సంతోషించి, తిలోత్తమ, నీవు చాలా మంచి కార్యం చేశావు. నీ వలన సుందోపసుందులు మరణించారు. నీకు బలము వచ్చుటకు కారణము నీవు చేసియున్న మాఘమాస వ్రతఫలమే గాన నీవు దేవలోకమునకు వెళ్ళుము. దేవతలు నిన్ను గౌరవిస్తారు. అచట అప్సరసల అందరికంటే నీవే అధికురాలువు అగుదువు అని పంపెను. ఇది మాఘ పురాణం 10వ అధ్యాయం సంపూర్ణం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, భక్తి కథలు, ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవ దత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది. అందరూ వినగలరు. మీ జీవని. స్వస్తి.